విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ పరిధిలో బీసెంట్ రోడ్ని చూస్తున్నాం మనం. ఎన్టీఆర్ కృష్ణా జిల్లా విజయవాడ బీసెంట్ రోడ్ ఇది. వాణిజ్య కేంద్రంగా, వాణిజ్య రాజధానిగా విజయవాడని చెప్పుకోవచ్చు. నిత్యం రద్దీగా కనిపించే ఈ వ్యాపార కూడలి బీసెంట్ రోడ్డు అని చెప్పవచ్చు. ఇటు నుంచి ఇటుగా వెళ్తే లెనిన్ సెంటర్ వెళ్ళొచ్చు, డైరెక్ట్గా వెళ్ళిపోతే బందర్ రోడ్డుకి వెళ్ళొచ్చు. ఏలూరు రోడ్డు సెంటర్ నుంచి బీసెంట్ రోడ్డుగా చూస్తున్నాం మనం. విజయవాడకి ఎంతో వాణిజ్యపరంగా, వర్తకపరంగా అన్ని రకాల వస్తువులు లభించే వ్యాపార కూడలి బీసెంట్ రోడ్డు. సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈ బీసెంట్ రోడ్డులో కొనుగోలు చేయడానికి చాలామంది ప్రజలు, రైతులు చాలామంది వస్తూ ఉంటారు. అది బీసెంట్ రోడ్డు ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. విజయవాడ ఎంపీ గారు కేశినేని చిన్ని గారు విజయవాడలో పలు అభివృద్ధి కార్యక్రమాలని శ్రీకారం చుడుతున్నారు. ప్రతి డివిజన్లో కూడా కొన్ని రోడ్లకి శంకుస్థాపన చేస్తున్నారు. అదేవిధంగా విజయవాడలో మెట్రో కారిడార్ వస్తుందని కూడా చెప్తున్నారు. మహానాడు జంక్షన్ దగ్గర ఫ్లైఓవర్ వస్తుందని, అదేవిధంగా ఆర్టీసీ బస్టాండ్ నుంచి మెట్రో లైన్ వస్తుందని చెప్తున్నారు. అంటే railway metro railway line bus stand నుంచి ఆటోనగర్ దాకా ఒక లైను, అదేవిధంగా ఏలూరు రోడ్డు దాకా మరొక లైను మెట్రో కారిడార్ కూడా శాంక్షన్ అయిందని విజయవాడ నగరాన్ని చెప్తున్నారు విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారు చెప్తున్నారనమాట. అదేవిధంగా అమరావతి రాజధానిలో భారీ క్రికెట్ స్టేడియం ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. అంతర్జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో ఇండియాలోనే లేని పెద్దదైన క్రికెట్ స్టేడియాన్ని రాజధాని అమరావతిలో అరవై ఎకరాల్లో ఎనిమిది వందల కోట్లతో నిర్మాణం చేపడతామని విజయవాడ ఎంపీ గారు కేశినేని శివనాథ్ గారు చెప్తున్నారు. ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల సిట్టింగ్ ఉండే సామర్థ్యం ప్రేక్షకులు చూడవచ్చు అన్నమాట. ఆ స్టేడియంలో విశాలమైన అరవై ఎకరాల్లో ఎనిమిది వందల కోట్ల బడ్జెట్తో త్వరలో నిర్మాణం చేపడతామని చెప్తున్నారు. ఇది దేశం మొత్తం మీద నెంబర్ వన్ స్థానంలో ఉండే విధంగా ఆధునీకరణతో రూపొందన చేస్తామని విజయవాడ ఎంపీ గారు తెలియజేస్తున్నారు. అమరావతి రాజధాని స్పోర్ట్స్ సిటీలో ఈ నిర్మాణం చేయాలని ఒక ఆలోచనగా ఉందని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఏసీఏ అధ్యక్షులు, విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ గారు తెలియజేస్తున్నారు. ఈ భారీ స్టేడియం కోసం అరవై ఎకరాల స్థలం కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరామని, త్వరలో తగిన స్థలం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తమకు సూచిస్తారని, ఆ ప్రాంతంలో బీసీసీఐ నుంచి ఆర్థిక సహాయం అందగానే ఈ ప్రాజెక్టు కూడా ప్రారంభిస్తామని చెప్తున్నారు. ఈ స్టేడియంకి కావలసిన ఆర్థిక సహాయం మొత్తం బీసీసీఐ ఇస్తుందన్నమాట.
ఈ విధంగా బీసీసీఐ వారితో మాట్లాడామని కూడా కేశినేని శివనాథ్ గారు చెప్తున్నారు. వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిదిలో అమరావతిలోనే జాతీయ క్రీడలు నిర్వహించాలని కూడా సన్నాహాలు చేస్తున్నట్టు విజయవాడ ఎంపీ గారు తెలియజేస్తున్నారు. మనం విజయవాడ తూర్పు నియోజకవర్గంలో బీసెంట్ రోడ్ని చూస్తున్నాం. వర్తక వాణిజ్య కేంద్రం బీసెంట్ రోడ్ ఇది విజయవాడ. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జాతీయ క్రీడలు అమరావతి రాజధానిలో నిర్వహణ చేయాలని ఒక ప్రయత్నం జరుపుతున్నట్లు చెప్తున్నారు. అదేవిధంగా క్రికెట్ కోసం ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో మూడు అకాడమీలు ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. ఉత్తరాంధ్రకి ఒక చోట, దక్షిణాంధ్ర విజయవాడలో ఒక చోట, రాయలసీమలో ఒక చోట మూడు క్రికెట్ అకాడమీలు ఏర్పాటు చేసి అక్కడ కొత్తగా క్రీడాకారులకి ఆ ప్రాంతాల్లో శిక్షణ ఇచ్చే నిమిత్తం వీటి నిర్వహణ కోసం మిథాలీ రాజ్, రాబిన్ సింగ్లను తీసుకుంటాం త్వరలో అని చెప్తున్నారు. వారి ఆధ్వర్యంలో క్రికెట్ క్రీడాకారులకి తగిన శిక్షణ ఇస్తామని కూడా విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ గారు తెలియజేస్తున్నారు. వచ్చే ఐపీఎల్ మ్యాచ్ కోసం కూడా విశాఖపట్నం వైజాగ్ క్రికెట్ స్టేడియాన్ని అభివృద్ధి చేస్తున్నాం, ఆధునీకరణ చేస్తున్నామని ఎంపీ గారు తెలియజేస్తున్నారు. ఈ విధంగా విజయవాడ ప్రాంతంలోనే కాక అమరావతి రాజధానిలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నామని కేశినేని శివనాథ్ చిన్ని గారు తెలియజేస్తున్నారు. మనం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని బీసెంట్ రోడ్ చూస్తున్నాం. విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యేగా బోండా ఉమామహేశ్వర గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అదేవిధంగా విజయవాడ తూర్పు గద్దె రామ్మోహన్ గారు, విజయవాడ పశ్చిమం సుజనా చౌదరి గారు ఎమ్మెల్యేలుగా విజయవాడ నగరాన్ని ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా పనిచేస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో విజయవాడ ఒక మెట్రోపాలిటన్ సిటీగా, విజయవాడ గుంటూరు మొత్తం కలిసిపోయే విధంగా ఒక జంట నగరాల కేంద్రంగా ఉండే విజయవాడ సిటీకి మరింత మంచి రోజులు వచ్చాయని చెప్పవచ్చు. ఎందుకంటే మెట్రో కారిడార్ విజయవాడ వస్తుంది కాబట్టి మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్తుంది విజయవాడ సిటీ అని చెప్పవచ్చు. ప్రస్తుతం మనం బీసెంట్ రోడ్లో వర్తక వాణిజ్య కేంద్రాలను చూస్తున్నాం చూడండి. ఈ ప్రాంతం నుంచి సమీప గ్రామాల నుంచే కాక దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ కొన్ని వస్తువులు కొనటం కోసం చాలామంది వస్తూ ఉంటారు. రైతులు వస్తూ ఉంటారు, ఇట్లా మహిళలు, ప్రజలు చాలామంది వస్తూ ఉంటారు. బీసెంట్ రోడ్డు ఎక్కువగా వస్త్ర దుకాణాలు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. బందర్ రోడ్లో ఉంటాయి, బీసెంట్ రోడ్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా పాత బస్తీలు కూడా వస్త్రలతలు కూడా వస్త్ర దుకాణాలు, హోల్సేల్ మార్కెట్ కూడా మనం చూడొచ్చు అన్నమాట. అన్ని ప్రాంతాల్లో విజయవాడ సిటీని అభివృద్ధి చేసే విధంగా ముందుకు వెళ్తున్నామని విజయవాడ ఎంపీ గారు తెలియజేస్తున్నారు. ఇటు నుంచి వెళ్తే మనం ఏలూరు వెళ్ళే ఏలూరు రోడ్డు వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇది ఐదో నంబర్ రహదారి, ఏలూరు రోడ్డుగా ఇటు వెళ్ళిపోవచ్చు. ఇది ఐదో నంబర్ రహదారి.
ఈ ప్రక్కనే బందర్ రోడ్డు వెళ్ళిపోవచ్చు. ఇది మనం ప్రస్తుతం చూస్తుంది బీసెంట్ రోడ్డు అనమాట. ఇది ఐదో నెంబరు. ఇటుగా వెళ్తే మనం బందర్ రోడ్డు వెళ్ళిపోవచ్చు. చివరికి రాఘవయ్య పార్కు చూడవచ్చు. చివర బందర్ రోడ్డు అనమాట అది. ఈ విధంగా అన్ని ప్రాంతాలను కూడా అభివృద్ధి చేసే విధంగా ముందుకు దూసుకెళ్తుంది విజయవాడ నగరం అని చెప్పవచ్చు. ఎందుకంటే మెట్రో కారిడారు ప్రారంభమైనప్పుడు విజయవాడ మరింత అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుందన్నమాట. బస్టాండ్ నుంచి ఏలూరు రోడ్డు, బస్టాండ్ నుంచి బందర్ రోడ్డు, ఈ విధంగా రెండు మెట్రో కారిడార్లు శాంక్షన్ అయ్యాయని, శాంక్షన్ చేశారని, త్వరలో ఆ పనులు కూడా ప్రారంభిస్తామని కూడా చెప్తున్నారు విజయవాడ ఎంపీ గారు కేశినేని శివనాథ్ చిన్ని గారు. అదేవిధంగా విజయవాడ అన్ని రంగాల్లో ముందుకెళ్తుందని చెప్తున్నారు. విజయవాడ పార్లమెంట్ పరిధిలో అన్ని నియోజకవర్గాల్లో కూడా కొన్ని రోడ్లను కూడా వేస్తున్నామని చెప్తున్నారు. కొన్ని శంకుస్థాపనలు చేయడం, రోడ్లు వేయడం, ఇలా విజయవాడ పార్లమెంట్ పరిధి ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్తుందని కూడా కేశినేని శివనాథ్ గారు తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో మరింత సుందర నందనవనంగా విజయవాడ సిటీని మారుస్తామని కూడా చెప్తున్నారు విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారు.